గత నెల నవంబర్ నెలలో ద్వారకా తిరుమల మండలం is Jagannathapuram గ్రామంలో పర్యటించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కొయ్యలగూడెం మండలానికి చెందిన ఐదు గ్రామాల ప్రజలు తమ గ్రామానికి వెళ్లడానికి సరైన రహదారి నిర్మించాలని ఫ్లెక్సీలతో పవన్ కళ్యాణ్ కి తెలియజేశారు. పవన్ పర్యటనలో భాగంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన గ్రామస్తుల దగ్గరికి కాన్వాయ్ ఆపి ఐదు గ్రామాల ప్రజల వినతులను స్వీకరించారు. తమ గ్రామాలకు సరైన రహదారులు లేకపోవడంతో పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని డిప్యూటీ సీఎం కు వారు వివరించారు. దీనిపై స్పందించిన పవన్ ఐదు గ్రామాల రహదారి నిర్మాణానికి సుమారు ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు గ్రామస్తులు వివరించారు. త్వరితగతిన రోడ్ల నిర్మాణం చేపట్టేలా అధికారులు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. దీనితో ఐదు గ్రామాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఇచ్చిన హామీ ప్రకారం తమ గ్రామాలకు రహదారి నిర్మాణానికి సహకరించిన పవన్ కళ్యాణ్ సేవలను గ్రామస్తులు కొనియాడుతూ హర్షం వ్యక్తం చేశారు.
నమస్తే అండి. డిప్యూటీ సీఎం గారు మాకు చేసిన మేలు మా జీవితంలో మేము మర్చిపోమండి. ఇరవై సంవత్సరాల నుంచి వెనకబడి ఉన్న రోడ్డుని ఎప్పుడో రాంబాబు గారు పోపించిన రోడ్డు అండి ఇది. ఇరవై సంవత్సరాల క్రితం కరాటం రాంబాబు గారు పోపించిన రోడ్డు తర్వాత పట్టించుకున్న దాతలు ఎవరో లేరండి. గత ప్రభుత్వాలు కూడా మారినాయి కానీ ఏ ప్రభుత్వంలో మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరో లేరండి. కానీ ఇప్పుడు మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే పవన్ కళ్యాణ్ గారు మాకు చాలా కృషి చేసి పవన్ కళ్యాణ్ గారు మేము అడిగినట్లకి సమాధానం కూడా బాగా చెప్పి మాకు పది రోజుల్లోనే తీసుకొచ్చినందుకు చాలా ఆనందం అంటే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నామండి. చాలా ఆనందంగా ఉన్నాం. పండగ సంక్రాంతి పండుగనే ముందే తీసుకొచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. పండగ చేసుకుంటున్నాం సంక్రాంతి మొత్తం ఈ నాలుగు గ్రామాల ప్రజలు కూడా సంక్రాంతి పండుగ చేసుకుంటున్నాం. మాకు ఇలా ఇలా రోడ్డు తీసుకొచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కేక్ కటింగ్ చేసి ఈ నాలుగు గ్రామాల ప్రజలు పండగ చేసుకుంటున్నాం.
నమస్కారం అండి. డిప్యూటీ సీఎం గారికి చాలా మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మేము గత ఇరవై నాలుగో తారీఖున ఐఎస్ జగన్నాథపురం పర్యటన మీదుగా ఆయన మీటింగ్కి వచ్చారు. ఆ మీటింగ్ కి మేము నలుగురు నాలుగురులో కృషి చేసి ఆటోలు కట్టించుకుని పిల్ల జల్ల మొత్తం అందరినీ తీసుకుని వెళ్ళి ఆయన దృష్టికి మా ఇరవై సంవత్సరాల గ్రా గ్రామాలకి సమస్యగా మారిన ఈ రోడ్డు గురించి మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి.
మా నాలుగు గ్రామాల దేవుడు
ఆయన మా దృష్టికి ఆడవాళ్ళని ఆపి వాళ్ళ దగ్గర ఉన్న వినతి పత్రం తీసుకుని చాలా బాగా మాట్లాడి ఒక సొంత చెల్లిలాగా మాట్లాడి వాళ్ళతో వాళ్ళ పరిష్కారాన్ని తెలుసుకుని గడిచిన పది రోజుల్లోనే ఏడు కోట్ల అరవై లక్షలు ఆయనకి నిధులు రోడ్డుకి శాంక్షన్ చేశారండి. దాని సందర్భంగా మేము ఆయన ఫోటోకి పాలాభిషేకం చేసి కేక్ కటింగ్ చేసుకుని నాలుగురు ప్రజలు సంక్రాంతికి ముందే మేము పండగ చేసుకుంటున్నామండి. మాకు పండ సంక్రాంతి పండగకి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన కానుకగా మేము ఇది భావిస్తున్నాం. చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే ఈ ముందుకు మేము ముందుకెళ్ళడానికి కారణం మన పోలవరం ఎమ్మెల్యే చిట్టి బాలరాజు గారు అండి. ఆయన, కరాటం రాంబాబు గారు, మన మండల ప్రెసిడెంట్ తోటరవి గారు, వీళ్ళందరూ కృషి చేశారండి.
తోట రవి గారు, ఎర్రంపేట సత్యబాబు,
వీళ్ళందరూ కృషి చేస్తేనే మేము ముందుకు వెళ్ళగలిగాం. చాలా చాలా ధన్యవాదాలండి డిప్యూటీ సీఎం గారికి. జై జనసేన.
జై జై జన.
ఇరవై సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇరవై రెండు తరాల కళ ఇది. ఇది రెండు దశాబ్దాల కళని నెరవేర్చినందుకు పవన్ కళ్యాణ్ గారు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన స్పందించినందుకు ఇంత త్వరగా పది రోజుల లోపులోనే మరి ఆయన ఆదేశాలు జారీ చేసి అమౌంట్ రిలీజ్ చేసి మాకు త్వరలోనే పోస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ నాలుగు గ్రామాల ప్రజలకి ఆయనకి రుణపడి ఉంటామండి. ఆ ఆ సంతోషాన్ని ఇవాళ మరి పాల ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేయటం, అలాగే కేక్ కటింగ్ పెట్టుకోవటం, ఈ నాలుగు గ్రామాల ప్రజలు కూడి ఇలా చేయటం చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి పండగ ఏమో కానీ ఆయన మాకు ఇచ్చిన ఒక పెద్ద పండగ ఇది. మా జీవితాల్లో ఇది గొప్ప పండగలాగా మేము భావిస్తున్నామండి. ఆయనకి కృతజ్ఞతగా రుణపడి ఉంటామండి. Thank you.